Foodies, welcome to R M S R food and vlogs. Today special chilli chicken. పావు కేజీ బోన్లెస్ చికెన్లో సరిపడా సాల్టు, పావు టీ స్పూన్ చొప్పున పసుపు, చికెన్ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, టేస్టింగ్ సాల్ట్, అజినోమోటో అని కూడా అంటారు, ఫుడ్ కలరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి కొద్దిగా ఆయిలు, కార్న్ఫ్లవరు, మైదా, ఒక ఎగ్ వైట్ వేసి బాగా కలిపి మ్యారినేషన్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మీడియం హీట్ ఆయిల్లో మనం మ్యారినేషన్ చేసిన చికెన్ని చూపించిన విధంగా బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక క్యాప్సికము, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కట్ చేసిన నాలుగైదు వెల్లుల్లి వేసి వేయించాక పచ్చిమిర్చి, క్యాప్సికము, ఉల్లిపాయ, కొద్దిగా సాల్ట్ వేసి రెండు నిమిషాలు జస్ట్ అలాగా వేయించి అందులో ఒక టీ స్పూన్ చొప్పున soya sauce, red chilli sauce, green chilli sauce, tomato sauce వేసి రెండు నిమిషాలు మగ్గించి అందులో ఒక చిన్న టీ కప్ అంత వాటర్ పోసి మరిగించాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఫ్రై చేసి పెట్టిన చికెన్ని వేసి మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గించాలి. ఒక చిన్న కప్పులో ఒక స్పూను కార్న్ఫ్లోరు, కొద్దిగా వాటర్ వేసి కలిపి అది చికెన్లో వేసి బాగా కలపాలి. కలుపుతూ ఉంటే అది చూపించిన విధంగా బాగా థిక్నెస్గా అయిపోతుంది. అంతే, chilli chicken అనేది చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.